సామాజిక సేవలో ఎప్పుడు ముందు ఉంటూ అవసరమైన వారికి సహాయం చేస్తూ ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్. నిరంతరం నిస్వార్థంగా ప్రజలకు సేవలు అందిస్తూ వస్తున్న ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. 39వ వార్డు పాత పోస్టాఫీస్ కోటవీధి ప్రాంతంలో భక్తి శ్రద్ధలతో శివరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ బూరాడ వెంకటరమణ మాట్లాడుతూ తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రజాసేవా కార్యక్రమాలను నిరంతరంగా నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే భక్తి శ్రద్ధలతో ప్రతి ఏడాది కోట వీధి మహాశివరాత్రి వేడుకలను కూడా ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఎప్పటిలాగానే ఈసారి కూడా ప్రత్యేక పూజలు నిర్వహించి 500 మందికి అన్న ప్రసాద వితరణ నిర్వహించినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పిల్ల వెంకటరత్నం, ట్రస్టీలు బివి ప్రసాద్, చిలుబైన లక్ష్మీ నీలిమ, పిల్లా ఉమ, పిల్ల రామకృష్ణ, న్యాయవాదులు సిపి రాజు, బి శ్రీనివాస్ పాత్రుడు, బూరాడ నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు బోరాడ వెంకటరమణ. దక్షిణ నియోజకవర్గం 39వ వార్డు మహాశివరాత్రి సందర్భంగా గత 15 సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమం మా ఇంట్లో జరుపుకుంటున్నాం. ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీతో కలిపి అందరూ కుటుంబంతో కలిపి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం. అలాగే అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ శ్రీమతి పిల్ల వెంకటరత్నం గారు నాయకత్వంలో మరి ఈ సంవత్సరం వెంకటరత్నం గారు అంటే నా సిస్టర్, ఆమె నా తోబుట్టు. మరి ప్రతి సంవత్సరం ఆమె ఈసారి మా సిస్టర్ యొక్క కార్యక్రమం చేయాలని వారి ద్వారాగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరం చేస్తుంది మహాశివరాత్రి కార్యక్రమం. ఆ భగవంతుడు మహాశివుడు ఎంతో ఇక్కడ ఉపవాసం, కుటుంబం అంతా ఉపవాసంతో ఉంటూ ఈ యొక్క కార్యక్రమం చేస్తాం. అలాగే మా యొక్క వార్డు కోట వీధిలో ప్రజలందరూ ఇక్కడ మా విచ్చేసి మా యొక్క మందిరం పూజాకారంగా విచ్చేస్తారు. మార్నింగ్ 8 గంటలకు వచ్చి ఈ యొక్క దీపారాధన చేస్తుంటామండి. నైబర్స్ అంతా వీధిలో ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వారి వారి యొక్క పళ్ళు పలహారాలను తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంటుంది. మీ ఇక్కడే పుట్టి పెరిగాం. మరి ఇన్ని సంవత్సరాల నుండి కూడా ఇక్కడ ఉంటే ఇక్కడ ఉంటూ ఉండి మా యొక్క కుటుంబంతో పాటు మా కోట వీధి కుటుంబ సభ్యులందరూ కూడా మా యొక్క కుటుంబంలాగే మమ్మల్ని కూడా వారికి వారి యొక్క తమ్ముడినో అన్నయ్యనో మరి కొడుకునో అని అంటూ ఆప్యాయతగా మమ్మల్ని అందరూ పలకరిస్తూ ఇక్కడ యొక్క వాళ్ళు కూడా సహకారంతో కూడా ఇక్కడ కార్యక్రమం చేపడుతున్నాం. వివిధ ఏరియాలో నుంచి కూడా మా యొక్క కుటుంబంతో పాటు వేరే వేరే కుటుంబాలు కూడా ఇక్కడ వచ్చి విచ్చేస్తూ ఈ యొక్క మహాశివరాత్రి యొక్క వేడుకని చేస్తున్నామండి. అలాగే వారి శివరాత్రి యొక్క పేరు మీద ఇక్కడ వచ్చే భక్తులకి టిఫిను, భోజనం అన్నీ ఏర్పాటు చేస్తున్నామండి. అంటే ప్రసాదం కింద చేస్తున్నామండి. మరి మాకు మహాశివుడు ఈ యొక్క కార్యక్రమాలను చేస్తూ మా యొక్క శక్తికి ఇచ్చింది మా కనకదుర్గ అమ్మ తల్లి మాకు అన్ని విధాలుగా మాకు సహకారం చేస్తూ మా ఈ యొక్క దేవుళ్ళందరికీ మాకు సహకారంతోనే ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నామండి. మరి మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క ఇంకా మా యొక్క శక్తి భగవంతుడు ఇవ్వాలని ఇస్తే తప్పనిసరిగా మా ప్రతి ఒక్క వేడుక చేస్తున్నాం. అలాగే చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి కూడా పేదవాళ్ళకి మొన్న లాస్ట్ టైం మొన్న డిసెంబర్ 31 రైసు, నూనె, పప్పులు ఇలాగా భక్తులకి చేసిన మా చారిటబుల్ అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ తరపున కూడా ఇవ్వడం జరిగింది. ఇలాగే మా యొక్క చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి పేదవాళ్ళకి చేయడానికి మా కుటుంబం అంతా సహకారంతోనే ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాం. ఎవరికైనా ఆపదలో ఉన్నట్లయితే మా యొక్క ట్రస్ట్ తరపు నుంచి శ్రీమతి పిల్ల వెంకటరత్నం గారు నాయకత్వంలోనే పనిచేస్తామని మీ మీడియా వారికి తెలియజేస్తూ నమస్కారం చేసేస్తున్నాను.